హాయ్ అండి, హాయ్ అందరికీ, welcome to our channel. నేను ఈరోజు అయితే స్వీట్ పొటాటోతో కర్రీ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇగోండి, ఇది అనమాట స్వీట్ పొటాటో. దీన్ని మరొక పేరు కూడా పిలుస్తారనమాట. అదేంటో తెలుసా అండి? కందమలము అంటారనమాట. దీంతోనైతే నేను ఇప్పుడైతే కర్రీ అయితే రెడీ చేసుకుంటాను అనమాట. మీలో ఎంతమందికి తెలుసు ఇలా కర్రీ చేసుకోవడం? కామెంట్స్ అయితే చేయండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ అయితే ఇప్పుడైతే మీకు చూపిస్తాను. స్వీట్ పొటాటో అయితే మంచిగా కడుక్కొని కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అలాగే దీనికి కావాల్సిన ఐటమ్స్ అయితే చూపిస్తాను ఇప్పుడు. ఇగోండి, పచ్చిమిరపకాయలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే కొంచెం బెల్లము, ఇది వచ్చి చింతపండు మొగ్గు అనమాట. ముందు నానబెట్టుకుని మొగ్గు అయితే ఇలా తీసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, కొత్తిమీర అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇది వచ్చి కొంచెం అల్లము, తెల్లుల్లి ఇలా కచ్చాబిచ్చాగా అయితే దంచుకున్నాను. ఇప్పుడు ఇవైతే కొంచెం ఉడకబెట్టుకోవాలన్నమాట. మంచిగా ఉంటాయి. కొంచెం ఉడకబెట్టుకుంటే వేగంగా కర్రీ అయితే అయిపోతుంది. ఇగోండి, ఉడకబెట్టుకోవడానికి అయితే స్టవ్ మీద పెట్టేశాను. కొంచెం సాల్టు, అలాగే పసుపు అయితే వేసుకున్నాను. కొంచెం సేపు ఉడికించుకుందనమాట. అందులో పలుచగా ఉంటుంది కాబట్టి తొక్క అయితే తీయవసరం లేదండి. నేనైతే ఇలా ఉడకబెట్టుకుంటున్నాను. ఫస్ట్ కొంచెం ఉడకబెట్టుకుంటే బాగుంటుంది అనమాట. మీకు చూపించాను కదా, ఇవన్నీ రెడీ చేసి అయితే పెట్టుకున్నాను. దుంపలు కాసేపు ఉడికాక ఇవైతే తాలింపు అయితే వేసుకుంటాను అనమాట ఇప్పుడు. ఓకేనా అండి? మీరు ఎప్పుడైనా చేశారా స్వీట్ పొటాటో కర్రీ? ఒకసారి ట్రై చేయండి. ఇగోండి, గ్యాస్ మీద పెట్టి అయితే ఉడికించుకున్నాం కదా, మొత్తం వాటర్ తీసేసి ఇలా అయితే ముక్కలు అయితే సైడ్ పెట్టుకున్నాము. ఇప్పుడైతే జీడిపప్పు కొంచెం వేయించుకుందాం ఇందులో వేసుకోవడానికి. ఇగోండి, కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. ఇప్పుడు జీడిపప్పు అయితే వేయించుకుందామని. ఇగోండి, ఇది కొంచెం వేయించుకుంటే బాగుంటాయి నెయ్యితో. ఇందులో ఖర్జూరం ఉంటే ఖర్జూరం కూడా వేసుకుంటే బాగుంటుంది. అప్పుడైతే ఫంక్షన్లో కానీ ఇలాగైతే కర్రీ అయితే వండేవాళ్ళు. ఇప్పుడు ఏంటండి, అందరూ చికెన్లు, మటన్లు, ఏ ఫంక్షన్లోనే అవి అయితే వెరైటీలు అయిపోయాయి. ఇప్పుడు ఇవి ఎవరు వండి తింటున్నారు ఇప్పుడైతే మటుకి చెప్పండి. మా పిల్లల కోసం ఉడకబెట్టేసి ఇద్దామనేసి అయితే తెచ్చాను. కాకపోతే ఇలా కర్రీ చేద్దామనేసి అనుకున్నాను. ఇందులో ఖర్జూరం ఉంటే బాగుంటుంది, ఖర్జూరం అయితే లేదు. అనుకోకుండా అయితే నేను కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇవ్వండి, కొంచెం అయితే వేగిపోయాయి కదా, ఇవైతే తీసేసి ఇప్పుడు కర్రీకి అయితే రెడీ చేసుకుందాం. తాలింపు అయితే వేసుకుందాం మరి. ఇవ్వండి, ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే దంచుకు పెట్టుకున్న అల్లము, తెల్లులు అయితే వేసుకుందాం అనమాట ఇప్పుడు.
ఇగోండి, దంచి పెట్టుకున్న అల్లము, వెల్లుల్లి, అలాగే కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అయితే వేసుకుందాం అనమాట. కొంచెం రెడ్గా అయితే అయిపోయాయి కదా. ఇగోండి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అనమాట. ఇలా అయితే వేసుకుంటాను. కొంచెం వేగాక జీలకర్ర అలాగే ఆవాలు అయితే వేసుకుందాం. మరి ఇగోండి కొంచెం అయితే వేగాయి కదా. ఇప్పుడు కొంచెం జీలకర్ర ఆవాలు అయితే వేసుకున్నాము. నేనైతే ఫస్ట్ ఎప్పుడు కూడా వేయను, మీకు ఇంతకు ముందే చెప్పాను కదా. జీలకర్ర కొంచెం, అలాగే ఆవాలు అయితే వేసుకుంటున్నాను. నేను ఎప్పుడు కొంచెం తాలింపు అయ్యాక వేసుకుంటాను అనమాట. ముందుగా అయితే వేయను, ఆ ఫ్లేవర్ అయితే జీరా ఫ్లేవర్ పోతుంది కాబట్టి నేనైతే ముందుగా అయితే వేసుకోను అనమాట. కొంచెం ఉల్లిపాయలు అన్నీ వేగాక అయితే వేసుకుంటాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాము. ఇదిగోండి కరివేపాకు అయితే వేసుకున్నాను. అప్పుడప్పుడు పిల్లలకి స్వీట్ పొటాటో కర్రీ కానీ ఉడకబెట్టేసి ఇస్తే చాలా మంచిదనమాట. ఊర్లో అయితే చాలా ఎప్పుడు తింటూ ఉంటాము, ఇప్పుడు ఇక్కడైతే అప్పుడప్పుడు దొరుకుతుంటాయి. నేనైతే ఉడకబెట్టేసి పిల్లలకి ఇద్దామని తెచ్చాను, కాకపోతే కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మరి ఇప్పుడైతే బెల్లం అయితే వేసుకుందామండి. ఇగోండి బెల్లం అయితే వేసుకుంటున్నాను. బెల్లం వేసుకొని కొంచెం కలుపుకొని కొంచెం పాకంలాగా వచ్చేసిన తర్వాత చింతపండు మొగ్గ అయితే వేసుకోవాలన్నమాట. ఇగోండి బెల్లం అయితే వేసుకున్నాం కదా, ఇలా అయితే కలిపేసుకుందాం. కొంచెం అది పాకం వచ్చే వరకు ఇలా కలిపేసుకుందాం. ఎక్కువైనా బాగోదు, కొంచెం అది బెల్లం అయితే కరగాలి కదా అండి. ఇలా అయితే కరిగించుకుందాం. తర్వాత ఇది కొంచెం ఉడికాక చింతపండు మొగ్గ అయితే తీసి పెట్టుకున్నాం కదా సైడు, అదేవైతే వేసుకుందాం అనమాట. ఇగోండి చూడండి బెల్లం అయితే ఎలా ఉడుకుతుంది. ఇది ఇలాగ ఉడికాక కొంచెం ఇది మొత్తం బెల్లం కరిగాక చింతపండు మగ్గ అయితే ఇందులో వేసుకుందాం అనమాట. ఇప్పుడు ఇదిగోండి ఇలా అయితే కరుగుతుంది కదా, బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడైతే కొంచెం పసుపు అయితే వేసుకున్నాము, కొంచెం కారం వేసుకొని చింతపండు మగ్గ అయితే వేసుకుందాము. ఇప్పుడు ఇదిగోండి ఇప్పుడైతే ఒక స్పూన్నర కారం అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే ఇప్పుడైతే చింతపండు మొగ్గు మరిగాక కొంచెం ముక్కలన్నీ వేసుకుంటాం కదా, అన్నిటికీ ఉప్పు కారం అన్నీ పడతాయి అన్నమాట. 1.5 స్పూన్ అయితే వేసుకున్నాను అనమాట. మనం ఎంత తింటే అంతే వేసుకోండి, ఎందుకంటే కొంచెం కారం ఎక్కువైనా తినలేరు, బాగానే ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు వేరే వేరేగా తింటూ ఉంటాం కదా, ఇలాగ స్వీట్ పొటాటోతో కర్రీ చేయండి, చాలా బాగుంటుంది. అయిపోయింది కదా అండి. ఇప్పుడు చింతపండు మొగ్గ అయితే వేసుకుందాము. ఇప్పుడు చింతపండు మొగ్గ అయితే వేసుకుంటున్నాను.
అన్ని పిప్పు అన్నీ తీసేసి పెట్టేసుకున్నాను సైడు. ఇలా అయితే వేసుకున్నాను, ముందుగా తీసుకున్నాను కదా అది. ఇంకోండి ఇలాగా ఇది కొంచెం ఉడికగా ముక్కలన్నీ వేసుకుంటే దానికి అంతగా మగ్గుగా పడుతుంది, మంచిగా పడుతుంది ముక్కలకి అన్నిటికీ. ఇది కొంచెం మరికనిద్దామన్నమాట. ఇంకోండి ఇలాగా. మీరు ఎప్పుడు చేశారా మరి కర్రీ ఇలాగా చేశారా లేదో కామెంట్ చేయండి. వీడియోస్ అయితే చూడండి, వీడియోస్ అయితే చూస్తున్నారు, ఎవరు కామెంట్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇదిగోండి మనం తాలింపు వేసేటప్పుడు ఒకలాగా ఉన్నాయి, ఇప్పుడు కొంచెం రెడ్గా అయింది కదా. ఇదిగోండి కొంచెం ఇందులో అయితే మసాలా అయితే వేసుకుందాం అనమాట. ఇప్పుడు మసాలా వేసుకున్నాం కదా, కలిపేసుకుని ఆ ముక్కలు ఉడకబెట్టిన ముక్కలు ఉన్నాయి కదా సైడ్ పెట్టుకున్నాం కాబట్టి అవి అయితే ఇందులో వేసుకుందాము. ఇప్పుడు ముక్కలన్నీ అయితే వేసుకుంటున్నాను. స్వీట్ పొటాటో కాబట్టి కొంచెమే బెల్లం వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా బెల్లం వేసుకోకర్లేదు, ఎందుకంటే స్వీట్గా ఉంటుంది కొంచెంగా పొటాటో అయితే, అందుకోసం బెల్లం ఎక్కువగా వేసుకునే అవసరం లేదండి. ఇవి కొంచెం ఇలా మగ్గు మొత్తం పెట్టాక మనం వేయించుకున్న సైడ్ పెట్టుకున్నాం కదా జీడిపప్పు అయితే ఇందులో వేసుకుంటాము. చాలా బాగుంటుందండి, ఇలా ట్రై చేయండి. స్వీట్ పొటాటో కర్రీ అనమాట. ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీగా ఉంటుందండి. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. మీలో ఎవరైనా ట్రై చేసినట్టయితే కామెంట్ చేయండి మరి, ఓకేనా? ఇగోండి కర్రీ అయితే రెడీ అవుతుంది మరి.
ఇగోండి ఇప్పుడైతే జీడిపప్పు అయితే వేసుకుందాం. ఇందులో కొంచెం కలిపేసుకుందాం. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అనమాట కర్రీ అయితే. ఒకసారి మొత్తం ఇప్పుడు జీడిపప్పు అయితే వేసుకున్నాం కదా, కలుపుకుందాం మరి. ఇదిగోండి ఎమ్మి ఎమ్మి స్వీట్ పొటాటో కర్రీ చాలా బాగుంటుంది. ఉదయం అయితే పప్పు రైస్ అయితే వండేసాను, మా పిల్లలకి బాక్సులు అన్నీ వేసేసాను. మా కోసం అయితే ఇప్పుడు కర్రీ వండుతున్నాను. మళ్ళీ ఈవినింగ్ వస్తే వాళ్ళు తింటారు కదా, ఇలా అయితే కర్రీ చేసుకుంటాను. కర్రీ అయితే రెడీ అండి. బౌల్లోకి వేసి మీకు చూపిస్తాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. స్వీట్ పొటాటోతో కర్రీ అయితే రెడీ చేసుకున్నాం కదా, ఇలా అయితే రెడీ చేసుకున్నాము. ఇంకోండి రెడీ అయితే అయిపోయింది అనమాట. ఉదయం పప్పు రైస్ అయితే వండాను, ఇదైతే కర్రీ అనమాట. ఫుల్ వీడియో అయితే చూసారు కదా మరి. లైక్ అండ్ కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.